ఓకలొల్లి కాదు పొర్రి, కార్ పార్టీలకు చేయి పార్టీలకు నడుమ పచ్చి గడ్డేస్తే బగ్గుమన్నట్టే కుత కుత ఉడుకుతుంది తెలంగాణ రాజకీయం. అందుట్లా మాజీ మంత్రి Harish Rao సార్ అయితే అసలే తగ్గుతలేడు. సర్కారోళ్ళ మీదకి కయ్యానికి కాలు దూగుతుండు. ఊ అంటే చాలు సీఎం సార్కు సురుకులు పెడదామనే చూస్తుండు. అగో అట్లనే ఈఆర్టీ సంధి కొత్త కార్యం ముంగటేసుకుండు. గదెందో చూడుర్రి.
ఉడుకుడుకు రాజకీయాలు లీడర్లను ఉరికిస్తున్నాయి ఇప్పుడు తెలంగాణలో. కారు పార్టీ వాళ్లకు చేయి పార్టీ వాళ్లకు నడుమ పచ్చి కట్టేస్తే బగ్గు అంటుంది. ఇచ్చిన మాట మా ఇంట్లో కలిసింది, వేసిన ఓట్లన్నీ ఏట్లే కలిసినాయి అనుకుంటా మాజీ మంత్రి Harish Rao సార్ గుళ్ళబాట పట్టిండు. ఓట్ల ముంగట ఏడేడా ఏ ఏ దేవుని మీద రేవంత్ రెడ్డి సారు ఓట్లేసి హామీలు ఇచ్చిండో కావిటి అన్నింటికాడికి పోయి పాప పరిహార పూజలు చేపిస్తానని మందిని అంటేసుకొని బయలుదేరిండు. ముందుగాల యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి గుడికాడికి పోయి పెద్ద పూజలు చేపించిండు.
కర్షకానాం రుణబాధ నివృత్తి విషయే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి కృత అసత్య ప్రలాప పాప పరిహార అర్థం విశేషేణ రుణ విముక్తి విషయే తస్య కృత వాగ్దాన భంగ ప్రాయశ్చిత్త.
ఆటెంక మాట్లాడుకుంటా సర్కారోళ్ళ మీదికి గట్టిగానే దుబ్బెత్తి పోసిండు Harish Rao సారు.
రైతుల రుణం తీరుస్తా అని చెప్పి రైతులతోని రణం చేస్తా ఉన్నాడు ఈ రేవంత్ రెడ్డి గారు. అన్నదాతకు అన్యాయం చేసినోడు ఇవాళ ఎప్పుడు కూడా బాగుపడడనే చరిత్ర చెప్తుంది. ఎద్దేడ్చిన వ్యవసాయం బాగుపడదు, రైతేడ్చిన రాజ్యం బాగుపడదని చెప్పి చరిత్ర మనకు చెప్పింది. కానీ ఇలా రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం ధర్నా చేస్తే, తమ హక్కులను అడిగితే, రుణమాఫీ కాలేదని ప్రశ్నిస్తే ఇలా అక్రమ కేసులు పెట్టి రైతుల్ని వేధిస్తూ ఉన్నారు.
ఎడ్లు ఏట్లే కలిస్తే మాకేంది, ఓట్లు గంగల పోతే మాకేంది అన్నట్టే షెయి పార్టీ సర్కారోళ్ళు చేస్తున్నారు అనుకుంటా దుబ్బెత్తి పోసిండు. ఎద్దేడిచిన వ్యవసాయం రైతేడిచిన రాజ్యం బాగుపడదనుకొచ్చిండు. రైతుల రుణాలు తీరుస్తామని మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చినాక అదే రైతులతోని రణం చేస్తున్నాడు రేవంత్ రెడ్డి అన్నట్టే మాట్లాడుకొచ్చిండు. అంతేకాదు ఇంకేమన్నాడో ఈనోలి.
మాది ప్రజారాజ్యం అని గప్పాలు కొట్టినావు కదా రేవంత్ రెడ్డి, నీ ప్రజారాజ్యం అంటే, నీ ఇందిరమ్మ రాజ్యం అంటే అణిచివేయడమేనా? ఇందిరమ్మ రాజ్యంలో నిరసన చేసే హక్కు ఉండదా? ప్రజా పాలనలో రైతులు తమ బాధల్ని చెప్పుకొని తమ నిరసన చెప్పే హక్కు రైతులకు ఉండదా అని చెప్పి ఈరోజు రేవంత్ రెడ్డి గారిని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఈ దుర్మార్గపు చర్యలను బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.
గిట్లా తెలంగాణలో రాజకీయం అంతా రైతుల చుట్టూ, రైతు రుణమాఫీల చుట్టే తిరుగుతుంది. ఇప్పుడు సవాళ్ళు ప్రతి సవాళ్లతోని నడుస్తున్నది. మరి చూడాలే దీని మీద సర్కారు వాళ్ళు ఏం మాట్లాడతారు అనేటిదిగా రేపు రేపు.